గోరంట్ల బుచ్చయ్య చౌదరీ గారు ఒక పోస్ట్ చేసినాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్లో కుంగిన 3 పిల్లర్లు కట్టింది మెగారెడ్డి, వాడింది భారతీ సిమెంట్, ఓపెనింగ్కి వెళ్ళింది జగన్ రెడ్డి, ఎన్నికల ముందు ప్రకృతి ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా దొరగారికి అని చెప్పేసి పోస్ట్ చేసినాడు. ఆయన ఏజ్కి ఆయన చేసినటువంటి పోస్టులకి ఏమన్నా సరే సంబంధం ఉంది? బుచ్చయ్య చౌదరీ గారు, మేడిగడ్డ బ్యారేజ్ కట్టింది L&T, mega engineering సంస్థ కాదు. అది ఒకసారి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. 77 ఏళ్ళు వచ్చిన మీకు, 86 ఏళ్ళు వచ్చిన రామోజీకి ఆ దురద అయితే ఇంకా తగ్గలేదు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, అమరావతిలో L&T Shapoorji Pallonji వాళ్ళు కట్టించినటువంటి సచివాలయం, సెక్రటరియేట్, హైకోర్టులో చిన్న వర్షం వస్తే నీళ్లు జలజలా కారుతూ ఉంటాయి. అదేవిధంగా అమరావతి కాంట్రాక్టర్ల నుంచి 600 కోట్ల సచివాలయం బిల్డింగ్లో 119 కోట్లు ముడుపులు చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ సెక్రటరీ పెండ్యాల శ్రీనివాస్ చౌదరికి ఇచ్చానని అమరావతి కాంట్రాక్టర్ అయినటువంటి షాపూర్జీ పల్లోంజీ ప్రతినిధి మనోజ్ వాసుదేవ్ చెప్పడం జరిగింది. అవును మరి నిజమే, ఆ డబ్బు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాను అని చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ సెక్రటరీ ఒప్పుకున్నాడు అనేసి ఆగస్టు 4వ తేదీన కేంద్ర సంస్థ ఇన్కమ్ ట్యాక్స్ చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు కూడా ఇచ్చింది. మీకు ఒకసారి అర్థమవుతుందా? గెలుపు ఓటమి అనేది రాజకీయాల్లో కామన్, కానీ గతంలో జరిగినవి అన్నీ కూడా మర్చిపోయి నోటుకొచ్చేట్టు మాట్లాడితే ఎలా బుచ్చయ్య చౌదరీ గారు? ఒకసారి తెలుసుకోవాలి. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష్మీ బ్యారేజ్లో కుంగిన 3 పిల్లర్లు కట్టింది మెగారెడ్డి కాదు, దాన్ని కట్టింది మేడిగడ్డ బ్యారేజ్ కట్టింది L&T సంస్థ. ఒకసారి తెలుసుకుంటే చాలా బాగుంటుంది.